నేను పెళ్లి చేసుకున్న అమ్మాయి కష్టసుఖాల్లో నాకు తోడుగా ఉంటుంది అనుకుంటే నేను చనిపోయే స్థితిలో నన్ను వదిలేసి వెళ్ళిపోయింది అని అంటున్నారు రవీంద్ర. నా జీవితంలో అన్ని కష్టాలే తప్ప ఆనందంగా ఉన్న రోజు ఒక్కటి కూడా లేదని బాధపడుతున్నారు. అతనికి వచ్చిన కష్టం ఏంటి, ఎలాంటి న్యాయం కావాలని కోరుకుంటున్నారో అడిగి తెలుసుకుందాం.
నేను మ్యాట్రిమోనీలో చూసి మ్యారేజ్ చేసుకున్నా.
సర్దుకొని పెళ్లి చేసుకుందాం అనుకున్నారు. ఓ సంబంధం వచ్చింది. మీకు ఒక బాబా?
ఒక బాబు. బాబు పుట్టిన రెండో నెలని నాకు యాక్సిడెంట్ అయింది.
మళ్ళీనా?
మళ్ళీ యాక్సిడెంట్ అయింది.
సంబంధం ఎవరు మాట్లాడారు, ఎవరు వచ్చి చేశారు?
అంటే మ్యాట్రిమోనీలో చూసిన కాబట్టి డైరెక్ట్ అమ్మాయి మాట్లాడింది.
అవును. ఆ అమ్మాయే పెట్టుకుందా?
అమ్మాయి
అమ్మాయి డైరెక్ట్ గా మాట్లాడి అమ్మాయి అన్ని చూసుకొని అమ్మాయి పెళ్లి చేసుకుంది.
వావ్.
మోనార్క్.
బండి మీద వెళ్తున్నా హెల్మెట్ పెట్టుకోలేరు ఆ రోజు, కింద పడ్డా, బ్రెయిన్కి దెబ్బ, బ్రెయిన్లో రక్తం గడ్డగట్టి నాలుగు నెలలు హాస్పిటల్ ఉన్నా.
అయ్యయ్యో.
అంతా నేనే చూసుకుంటాను అమ్మాయి చెప్పింది. సరేలే తర్వాత నన్ను వస్తా వస్తా అనుకుంటే ఇంకెప్పుడు రాలేదు. త్రీ ఇయర్స్ అయ్యి వచ్చింది.
సో ఈ పెళ్లికి ఎవరు ఆ అమ్మాయి సైడ్ వాళ్ళు రాలే?
ఎవరు రాలేదు. బర్త్డే రోజు ఒక టెంపుల్కి వెళ్తున్నాం. ఆ టెంపుల్కి వెళ్ళే ముందు ఏమైందంటే, ఆ టెంపుల్ కాడ వెళ్తే మాకు కొన్ని నిజాలు చెప్తుంటాడు ఒక అతను, ఆ లోపు ఏమైందంటే నాకు యాక్సిడెంట్ కాకముందు ఇంట్లో గోల్డ్ పోయింది.
జ్యోతిష్యమా?
గోల్డ్ పోయింది ఎవరు తీసిరంటే ఇంటి వాళ్ళే తీసిరని చెప్పారు.
ఆయన జ్యోతిష్యం చెప్పారు.
చెప్పినాక ఆడుకోతే నా పేరు వస్తుందని మధ్యలోనే మేము టెంపుల్కి పోతుంటే వెహికల్ దిగింది. వెహికల్ దిగి పోలీసు వాళ్ళకి ఫోన్ చేసింది నన్ను అది చేస్తురని.
ఏమని? మాయలు మంత్రాల దగ్గరికి తీసుకెళ్తున్నారు
అని పోలీసు వాళ్ళు ఫోన్ చేసి పోలీసు వాళ్ళు వచ్చి తీసుకుపోయారు. ఎందుకో ఏమిటో తెలియదు, ఎప్పుడు ఏదో ఒక తిట్లు నాకు.
మీ ఆవిడకి ఏమన్నా వేరే వాళ్ళతో సంబంధం ఉందని మీకు ఏమైనా డౌటా?
ఆమె ఫోన్ పాస్వర్డ్ ఎప్పుడు నాకు చెప్పదు, మనకు తెలియదు. ఇంకా
ఎవరు లేదు అని చెప్పి వెనక ముందు చూసుకోకుండా మీరు పెళ్లి చేసుకున్నారు.
అవును.
పోనీ ఎవరన్నా అమ్మాయి గురించి మాట్లాడటానికి పెళ్లికి కూడా ఎవరు రాలేదు అంత గుడ్డి పెళ్లిలా ఉంది కదండి ఇదంతా అసలు.
ఎవరు రాలేదు.
అలాంటి సిచ్యుయేషన్ లో మ్యాట్రిమోనియల్లో సంబంధం వచ్చింది. ఆ అమ్మాయి మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యింది, మీరు ఆ అమ్మాయిని కాంటాక్ట్ అయ్యారు. అన్ని మాట్లాడినప్పుడు బేసిక్ మీ అమ్మ నాన్న ఎక్కడా? అంటే స్టార్టింగ్ నుంచి ఈ అమ్మాయికి మీరు నచ్చలా.
ఇప్పుడు ఎప్పుడన్నా బాబుని చూద్దామన్నా కానీ నీకు పుట్టలేదు బాబు, వేరే వాళ్ళ నాన్న దగ్గర ఆడుకుంటుండు మంచిగా ఉంటుండు, నువ్వు ఫోన్ చేయకు, నువ్వు ఫోన్ ఇట్లా చేసినా మీ ఫ్యామిలీ అందరికీ టార్చర్ అయితే తప్పదని అంటుంది.
ఫోర్ అమ్మని పెళ్లికి ఎంగేజ్మెంట్కి తీసుకురావు, పెళ్లి మాటలకు తీసుకురావు, పెళ్లికి తీసుకురావు, పిల్లోడు పుట్టినా కూడా తీసుకురాదా?
Zero enquiry.
Too much అనిపించలా మీకు?
హెల్త్ బాగాలేదు, వద్దు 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 వద్దు.
ఎవరికి హెల్త్ బాలా? ఓ రోజు బాగోదు, ఓ నెల బాగోదు, ఓ సంవత్సరం బాగోదు. ఎన్ని సంవత్సరాలు బాగోదండి? బ్యాక్గ్రౌండ్ లో కనీసం సొంత అమ్మను కూడా పెళ్లికి తీసుకురావట్లా, మాట్లాడినవట్లా, ఉందో లేదో కూడా మనకు తెలియదు. తిన్నగా ఆవిడ చెప్తుంటే వింటున్నాం. ఇన్ని సర్దుకుపోయి పెళ్లి ఆడపిల్ల అయితే చాలా.
ఈ కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ రమ్యాకుల గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
ప్రముఖ సైకియాట్రిస్ట్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు. నమస్తే సార్.
నమస్తే మేడం.
ప్లీజ్ కూర్చోండి. కూర్చోండి మేడం. సార్, మేడం, రవీంద్ర గారు ఒక సమస్యతో రావడం జరిగింది. ఆయనకు వచ్చినటువంటి సమస్య ఏంటో అడిగి తెలుసుకుందాం.
Okay madam.
Ravindra గారు రండి. నమస్తే అండి.
నమస్కారం. నేను మ్యాట్రిమోన్లో చూసి మ్యారేజ్ చేసుకున్నాను.
మేము అనుకోకపోతే మీ ఫేస్కి ఏమైందో తెలుసుకోవచ్చా అండి?
ఇది ఓ టెన్ ఇయర్స్ బ్యాకే యాసిడ్ బర్నింగ్ అయింది.
యాసిడ్ పడిందా?
ఆ, అంటే డైరీ మేనేజర్గా పనిచేస్తున్నా.
ఓ.
ఓకే
అనుకోకుండా బైక్ తీసుకోవద్దు అనుకున్నా, బైక్ అది యాసిడ్ బాటిల్ తీసుకొని లోపల పెట్టగానే అది బ్లాస్ట్ అయ్యి వేసుకోండి.
సో ఫ్యాక్టరీ యాక్సిడెంట్ అది.
ఫ్యాక్టరీ యాక్సిడెంట్ అది ఏది లేదు.
ఓకే ఓకే
రైట్.
ఓకే.
సారీ, ఏమనుకోద్దు అడిగినందుకు.
ఆహా, లేదు లేదు, ఇది తెలుసుకోవడం మంచిది. అంటే ఈ టెన్ ఇయర్స్ బ్యాకే నా మ్యారేజ్ అయ్యి ఫోర్ ఇయర్స్.
విజన్ బాగుందా? రెండు వైపులా అటు ఇటు రెండు వైపులు విజన్ బాగుందా?
మంచిగా ఉంది సార్, ఏం లేదు. కాకపోతే
స్కిన్
ఒక ఫేస్
కలర్ ఫేస్
బర్న్
స్కిన్ ఒకటే పాడైంది.
అది కొద్ది ఈడ మార్క్ ఉంది ఇక్కడ వరకు.
చాలా లక్కీ.
ఆ, ఇంకేం లేదు. ఆ, చాలా వరకు అంటే ఈ మార్కలు అవే,
ఓకే, ఇప్పుడైతే మీకు ఏమి ఇబ్బంది లేదు కదా దీని గురించి అంతా?
ఏ ఇబ్బంది లేదు మేడం ఆ విషయం.
ఓకే ఓకే, చెప్పండి, ఇక్కడి వరకు ఎందుకు వచ్చారు?
నేను మ్యాట్రిమోనీలో చూసి మ్యారేజ్ చేసుకున్నా. అప్పటికి మంచిగానే సెటిల్ అయ్యి ఉన్నా, బాగానే ఉన్నా, హైదరాబాద్లోనే ఉంటున్నా.
ఓకే, ఎన్ని నెలల క్రితం పెళ్ళైంది?
Two thousand twenty one September first.
Okay
ఇప్పుడు మీ వయసు ఎంతో తెలుసుకోవచ్చా సార్?
నా థర్టీ ఫోర్ ఇప్పుడు.
థర్టీ ఫోర్, థర్టీ వన్కి అయ్యింది మీకు.
ఆ.
ఓకే, థర్టీకి అయింది. ఓకే, చెప్పండి.
అప్పుడు మ్యాట్రిమోనీలో చూసిన, చూసి ఎవరో ఒక అమ్మాయి అయినా సరే పేదోళ్ళు అన్నారు. అయినా సరే మనకు నాకు ఐదు ఎకరాల పొలం ఉంది, ఉన్నంతలో అక్కడ బాగానే ఉన్నా, ఇక్కడ ఏదో విధంగా బతుకుతున్నాను.
ఓకే
ఈ చూసిన ఇంట్లోనే ఒప్పించిన, ఇంట్లో ఒప్పుకున్నారు ఒప్పుకున్నారు కానీ వాళ్ళ ఫ్యా- అక్కడికి వచ్చేసరికి ఏమైందంటే వాళ్ళ ఫ్యామిలీ మమ్మీ క్యాన్సరు, ఫాదర్ లేడు.
ఓకే. ఎందుకు అలాంటి అమ్మాయిని ఎందుకు మీరు ఒప్పుకున్నారు?
సరే ఎవరు లేకున్నా సరే మన దగ్గర అయితే ఉంది కదా, మనం ఎలాగైనా బ్రతకొచ్చు, బతకడానికి నేను బాగానే ఉన్నాను, ఆ, ఉన్న దాంట్లో మంచి బతుకుదాం, అక్కడ ఎవరు లేకున్నా సరే నేను ఉన్నాను అన్న ఉద్దేశంతో సరే అని చేసుకు వాళ్ళ ఫ్యామిలీని
అంటే మీరు చే- మీరు చేసుకోవటానికి కారణం ఇలా అయ్యింది కాబట్టి అనేది మేము అడిగేది అంతే కదా?
అవును అవును ఇలా అయింది.
ఓకే, రైట్.
మళ్ళీ రిలేటివ్స్ ఎక్కువ పోవద్దు అంటే రిలేటివ్స్ కూడా అంటే చాలా తక్కువనే, మనము అంటే బాగా సెటిల్ కాలేదు, ఉన్నంతలో ఉన్నామంతే.
ఓకే.
సార్ మీకు ప్రే- పిల్లలు గానీ ఏమన్నా ఉన్నారా? ఈ ఫోర్ ఇయర్స్.
ఆ, ఒక బాబు పుట్టాడు సార్.
ఇప్పుడేం చేస్తున్నారు?
ఒక
అప్పుడేమో మీరు ఏదో కంపెనీలో పనిచేశారు, అది యాసిడ్ అటాక్ వల్ల ఇట్లా
యాసిడ్ పడ్డా అప్పుడు మేనేజర్గా పనిచేసిన మంచినే ఉన్నా.
ఫేస్ అదంతా ఇది అయ్యింది.
ఆ,
దానివల్ల మనకంటే తక్కువ అమ్మాయి అన్నా పర్వాలేదు, వేరే క్యాస్ట్ అయినా పర్లా, సర్దుకొని పెళ్లి చేసుకుందాం అనుకున్నారు. ఓ సంబంధం వచ్చింది.
అవును, ఒక బాబు.
మీకు ఒక బాబా?
బాబు పుట్టిన రెండో నెలని నాకు యాక్సిడెంట్ అయింది.
మళ్ళీనా?
మళ్ళీ యాక్సిడెంట్ అయింది.
ఆ!
బండి మీద వెళ్తున్నా హెల్మెట్ పెట్టుకోలేరు ఆ రోజు, కింద పడ్డా, బ్రెయిన్కి దెబ్బ, బ్రెయిన్లో రక్తం గడ్డగట్టి నాలుగు నెలలు హాస్పిటల్ ఉన్నా.
అయ్యయ్యో!
ఓ
అందుకే ఇప్పుడు ఎక్కువ మాట్లాడలేకపోతే షేక్ అవుతున్నా.
బాబు పుట్టిన రెండో నెలకి.
పర్లేదు సార్. మీరు కూల్‌గానే మాట్లాడండి పర్లే. ఆ!
రైట్ హ్యాండ్ షేక్ అవుతుందిగా.
అదే. ఆ తర్వాత నేను హాస్పిటల్ ఉన్నప్పుడే అంటే రెండు నెలలు అయింది కదా, వాళ్ళ వాళ్ళు ఎవరు రాలేదు బాబు పుట్టిన.
హ్మ్.
అమ్మనే అన్నీ చూసుకున్నది. మా అమ్మనే మొత్తం హాస్పిటల్ అన్నీ.
ఎందుకు వాళ్ళు బాగా ఫైనాన్షియల్‌గా బాగా వీకా?
బాగా వీకు. ఎందుకో నా మ్యారేజ్ అప్పుడు రాలేదు రమ్మన్నా, అంతా నేనే చూసుకుంటాను అమ్మాయి చెప్పింది.
హ్మ్.
సరేలే తర్వాత నన్ను వస్తా వస్తా అనుకుంటే ఇంకెప్పుడు రాలేదు. త్రీ ఇయర్స్ అయ్యి వచ్చింది,
ఓకే.
సో, ఈ పెళ్ళికి ఎవరు ఆ అమ్మాయి సైడ్ వాళ్ళు రాలే.
ఎవరు రాలేదు.
డెలివరీ కూడా మీరే చేసుకున్నారు.
మొత్తం మా అమ్మనే చేసింది.
ఒక్క బాబేనా ఇప్పుడు?
ఒక బాబు పుట్టాడు. బాబు పుట్టిన రెండో నెలనే నాకు యాక్సిడెంట్ అయింది.
ఇంకా పాప? అదేలెండి. ఇంకా ఇంకా పిల్లలున్నారా? ఒక్క బాబేనా?
ఇంక అంతే, మేము కలవనే లేదు. అప్పటికే యాక్సిడెంట్ అయ్యి నాలుగు నెలలు హాస్పిటల్ ఉన్నా.
యాక్సిడెంట్ అయింది. తర్వాత?
నేను హాస్పిటల్ ఉన్నప్పుడు వాళ్ళ ఊరికి వెళ్ళిపోయింది, రాలేదు. నేను హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయిన రెండు నెలలకు వేరే వాళ్ళతోటి ఫోన్లు చేపి చేపియంగా డిశ్చార్జ్ అయిన రెండు నెలల తర్వాత వచ్చింది. ఒక నెల ఉన్నది, మళ్ళీ ఊరిపోయింది. మళ్ళీ మళ్ళీ ఊరిపోయినాక మళ్ళీ వస్తలే వస్తలేదు అంటే నేను హైదరాబాద్ వస్తే వస్తానది. నేను హైదరాబాద్లో బిజినెస్ ఉన్నాయి అదంతా తీసేసిన, యాక్సిడెంట్ వల్ల ఎవరు చూసుకోలేరని తీసేసిన. ఊరికి వెళ్ళి ఊళ్ళో ఉన్నా హైదరాబాద్ వస్తూ వస్తా అంటే సరే అని వచ్చిన. వచ్చినాక ఆమెకు నచ్చిన పని చేయాలి, వేరే దగ్గర వాచ్మెన్ ఉండా అంటే నేను ఉండనన్నా.
ఎందుకు మీకు ఐదు ఎకరాల పొలం ఉంది కదా! కౌలుకిస్తే అవి ఊరికి రానంది.
ఊరికి రానంటారు. అట్లయినా రెండు మూడు లక్షలు సంపాదించుకోగలుగుతాం. మేము చేసుకున్న మామూలుగా అన్ని ఖర్చులు రెండు మూడు లక్షలు వస్తాయి.
ఏం బిజినెస్ చేస్తారు సార్ మీరు? ఏం చేసేవారు బిజినెస్ అంటే?
బట్టల షాప్, బట్టల షాపున ట్రావెల్స్ కూడా నడిపేటోను, ఓలా ఊబర్ కూడా.
బట్టల షాపు. ఆ అమ్మాయి కోరికేంటి? మరి ఆ అమ్మాయి కోరికేంటి? మీరు బట్టల షాప్ కూడా చేయకూడదనా?
అప్పుడు ఎవరు లేక చూసుకునేటోళ్ళు, హాస్పిటల్ ఉన్నప్పుడే బంద్ ఉన్నది కదా, వాళ్ళు రెంట్ అడుగుతుంటే నేను హాస్పిటల్ నుంచి వచ్చిన వెంటనే ఎంతో కొంతకి తీసేసిన.
ఓకే.
ఎవరు చూసుకునేటోళ్ళు లేక రెంట్ అడుగుతారు, అప్పటికే నాలుగు నెలలు ఖాళీ ఉందని. పంతొమ్మిది లక్షలు పెట్టి పెట్టినోని లక్ష యాభై వేలకే తీసేసిన.
అయ్యో! ఆ!
అంటే కోపం మీద ఎవరు ఉండలేక చూసుకోలేక.
అదేలెండి.
ఇంకా తర్వాత ఎవరెవరు మాట్లాడుతుంటే వచ్చి ఒక హైదరాబాద్ వచ్చిన రూమ్ పెట్టుకుందాను, వచ్చినాక వేరే దగ్గర వాచ్మెన్ ఉండాలి అది ఇది అంటే వాచ్మెన్ ఉన్నప్పుడు ఎవరెవరు తిడుతుంటారు కదా ఏదో ఒక విషయంలో ఓనర్స్ అయితే, తిట్టినప్పుడు నాకు కోపం ఎక్కువ వస్తుంది. ఇప్పుడు
వాచ్‌మెన్‌గా కూడా చేసారా?
చేయలే ఉండమని వేరే వాళ్ళతో అది చేస్తుంది,
ఓకే. మామూలుగానే నాకు ఈ మెడిసిన్స్ వీటి వల్ల కోపం ఎక్కువ వస్తుందండి. మళ్ళీ వాచ్‌మెన్‌గా చేస్తే ఎవరో ఒకళ్ళు ఏదోటి అంటారు.
నేను చేయలేనన్న
ఇంకా కోపం వస్తది వద్దని మానేసారు.
వద్దన్నాము. నేను రెండు మూడు రోజులనే మళ్ళీ ఊరికి వెళ్ళిపోయినాం.
అసలు జారల. ఆ! ఓకే.
ఊరికి వెళ్ళిపోయినాం. కరెక్ట్ నెల రోజులకు బర్త్డే బాబుది.
హ్మ్.
బర్త్డే రోజు బట్టలు ఇట్లా తెచ్చుకున్నాం. బర్త్డే రోజు ఒక టెంపుల్కి వెళ్తున్నాం. ఆ టెంపుల్కి వెళ్ళే ముందు ఏమైందంటే ఆ టెంపుల్ కాడ వెళ్తే మాకు కొన్ని నిజాలు చెప్తుంటాడు ఒక అతను.
జ్యోతిష్యమా?
ఇంకా అంతే అనుకున్నా. ఆ నిజాలు అంటే మేము చాలా బోర్లు వేసినాం, ఫెయిల్ అయింది. ఆయన చెప్పింది చెప్పినట్టుగా అన్ని ఫీట్లలో నీళ్ళు వచ్చినాయి, నమ్మకంతో పోతున్నాం.
నమ్మకం ఉంది.
ఆ లోపు ఏమైందంటే నాకు యాక్సిడెంట్ కాకముందు ఇంట్లో గోల్డ్ పోయింది, వేరే వాళ్ళది, ఇంట్లో మా
హ్మ్.
మీరు హాస్పిటల్‌లో ఉండగా.
మా వాళ్ళది హాస్పిటల్ ఉన్నప్పుడు కాదు, నార్మల్గా ఉన్నప్పుడే గోల్డ్ పోయింది. ఎవరు తీసిరంటే ఇంటి వాళ్ళే తీసిరని చెప్పారు.
ఆయన జ్యోతిష్యం చెప్పారు.
చెప్పినాక ఆడుకోతే నా పేరు వస్తుందని మధ్యలోనే మేము టెంపుల్కి పోతుంటే వెహికల్ దిగింది. వెహికల్ దిగి పోలీసు వాళ్ళకి ఫోన్ చేసింది, నన్ను అది చేస్తురని.
ఏమని? మాయలు మంత్రాల దగ్గరికి తీసుకెళ్తున్నారు
అని పోలీసు వాళ్ళు ఫోన్ చేసి పోలీసు వాళ్ళు వచ్చి తీసుకుపోయారు. తీసుకుపోయారు. మాట్లాడేది వాళ్ళ పోలీసు వాళ్ళకు కూడా నచ్చలే, వద్దు డైవర్స్ ఇచ్చేసి అని పోలీసు వాళ్ళే చెప్పారు.
మీకు చెప్పారా?
నాకే చెప్పారు.
ఆ అమ్మాయికి డైవర్స్ ఇచ్చేసే అని.
ఇచ్చేసే మాట్లాడే
అమ్మాయి క్యారెక్టర్ తేడాగా ఉంది, మాట్లాడే
మాట్లాడే విధానం బాగాలేదు. ఏమన్నా మాట్లాడితే ఇప్పుడు కూడా ఎప్పుడైనా ఫోన్ చేస్తే మీ అమ్మతో వండుకుంటాం, మీ చెల్లితో వండుకోపో అంటారు. నేను నిజం చెప్తున్నా, మూడు సంవత్సరాలు మేము కలిసింది కనీసం ఇరవై సార్లు కూడా కలవాలి.
అదేలేండి.
ఎందుకో ఏమిటో తెలియదు, ఎప్పుడు ఏదో ఒక తిట్లు నాకు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.